హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా, ఒక మంచి పీస్ఫుల్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడంతా కూడాను ఇది ఒక పక్కా Village life style vlog ఉంటుందండి, చూడండి. అంటే విలేజ్లో మేము ఎలా ఉంటాము, ఏంటి, మా చిన్నప్పుడు ఎట్లాగా, ఇదంతా కూడా నేను మీతో షేర్ చేస్తాను. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను బయట ఆరు బయట కూర్చొని డాబా పైన కూర్చొని వీడియో ఎడిటింగ్ చేస్తున్నా. ఇది నా ఫేవరెట్ ప్లేస్ అండి. మా డాబా మీద కూర్చుంటే అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి పకోడీ, పొట్లల్లో పొట్లల్లో కట్టుకొని తీసుకొస్తారు. మా నాన్న బయటికి వెళ్ళాడు చికెన్ తీసుకొని రావడానికి. ఈరోజు సండే కదా. మా పల్లెటూరులో ఎవ్రీ సండే, మనకి సిటీలో ఎప్పుడు పడితే అప్పుడు వండుకుంటూ ఉంటాం. పల్లెటూరులో అలా కాదు, సండే వస్తేనే చికెన్ తీసుకొస్తారనమాట, లేకపోతే మళ్ళీ తీసుకురారండి. ఇంక అట్లా ఉంటుంది. ఈ పకోడీ వచ్చేసి ఉల్లిపాయ పకోడీ అండి, బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఫ్రెష్గా వేడి వేడిగా చేసిన పకోడీ. ఇది వచ్చేసి చికెన్ కర్రీలోకి గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అలానే చెక్క, లవంగ, యాలుక, మమ్మ స్పైసీ లెస్ అనమాట. నా నేను ఎక్కువ స్పైసీ తింటాను కానీ మమ్మ మాత్రం స్పైసీ లెస్ అండి. మా ఇంటికి వస్తే నేను ఎక్కువ ఫుడ్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తాను. ఫుడ్ తెగ తింటానండి, మామూలుగా కాదనమాట. నేను ముందే ఓపెన్గా చెప్పేస్తానండి మీతో అయితే. మా ఇంటికి వస్తే మాత్రం ఇంకేం ఆలోచించను. చాలా డేస్ తర్వాత వచ్చాను. యాక్చువల్గా చెప్పాను కదా, తొమ్మిది పది నెలలు అయిపోతుందన్నమాట వచ్చి. అంతకుముందు ఎప్పుడో వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. పది నెలలు అయిందండి ఖచ్చితంగా నేను వచ్చి. సో సంవత్సరానికి టూ are three times వెళ్తూ ఉంటాను అంతే. ఎప్పుడన్నా బాగా వెళ్ళాలి అనిపించినప్పుడు మాత్రం బాగా వెళ్తానండి, లేకపోతే ఇంక అసలు ఇంట్లో నుంచి బయటికే రానన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఎందుకో తెలియదు కొంచెం జలుబు చేసేలాగా కొంచెం ఒక ఫీలింగ్ అయితే ఉంది. అందుకే అదే పనిలో అను అంటున్నాను అనమాట, ఏదో కొంచెం ముక్కులోంచి బయటకు వస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి, అలానే టొమాటో పీసెస్, ఈ మొత్తం కలిపి మమ్మీ ఇప్పుడు మిక్సీ చేసేస్తుంది అనమాట. మా అమ్మ స్టైల్లో చూపిస్తాను నేను మీకు Chiken curry. నా స్టైల్ వచ్చేసి డిఫరెంట్ ఉంటుందండి. ఒక్కోసారి బాగా కాన్సన్ట్రేట్ పెట్టి చేస్తాను, ఒక్కోసారి అసలుకి కాన్సన్ట్రేట్ పెట్టి చేయనండి. ఏదో ఇంకా అలాగే చెయ్యాలి కదా అని చెప్పి చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ మా నాన్న వచ్చి యోమికాతో ఆటలు అనమాట. యోమికాకి ఇలా పొట్ట మీద గుచ్చోబెట్టుకోవడం, ఊపడం అంటే చాలా చాలా ఇష్టం అండి. చూడండి ఎలా ఊగుతుందో చూడండి అది అసలు. ట్రైన్లో కూడా అండి వచ్చేటప్పుడు నన్ను అస్సలు నిద్రపోలే నిద్రపోనివ్వలేదనమాట. నా పొట్ట పడు పొట్ట మీద పడుకోవాలని. సో దానికి బాగా అలవాటు పొట్ట మీద అట్లా పడుకోవడం.
ఏంటంటే అలా పడుకోవడం వల్ల నాకేంటంటే నిద్ర పట్టదనమాట. ఎవరికైనా కంఫర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కదా! నిద్రపోయేటప్పుడు ఫ్రీగా ప్రశాంతంగా అటొక్కాలు ఇటొక్కాలేసి పడుకోవాలి అని చెప్పి అప్పటికి రెండు సీట్లు చేశాడు మా అన్నయ్య. కానీ అది ఏసీ అండి. ఎంత చలి ఉందంటే అసలుకి నార్మల్ మామూలుగా లేదండి చలి, చాలా దారుణంగా ఉంది. అప్పటికి రగ్గులు ఇచ్చారు కప్పుకోవడానికి. కానీ ఈ పాప నా మీదే పడుకొని, నా మీదే పడుకొని అలా చేసేసరికి నాకైతే పొట్ట కూడా కొంచెం నొప్పొచ్చేసిందనమాట. అలా స్టమక్ మీద పడుకుంటే ఇంకేం లేదు. అంటే కాసేపు కూసేపు అయితే పర్లేదు, నిద్రపుచ్చేంతసేపు అయితే పర్లేదు. రోజు ఏంటంటే నిద్రపోయేంతసేపు పడుకునేది. ఇప్పుడు ట్రైన్ కదా, ఏదో కొత్తగా కొత్తదనంగా దానికి కనిపించి దాన్ని వదిలేసి వెళ్తానేమో అని చెప్పి అది ఇంకా నా పొట్ట మీద పడుకుందనమాట. పిల్లలతో ఫన్నీ ఫన్నీగా ఉంటుందిలేండి. పిల్లలు చేసే వేషాలు ఇదంతా కూడాను చాలా ఫన్నీగా ఉంటుంది అసలుకి. అది చూడండి మా నాన్న ఎట్లా ఊపుతున్నాడు దాన్ని. ఇంకా అదే పని యోమిక అంటే బాగా ఇష్టం అండి. చిన్నప్పుడు చెప్పాను కదా, గగన్ని బాగా అట్లనే ఊపేవాడు. ఇక్కడ చి గగన్ బాగా చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, సో అట్లా గగన్ బాగా బుడ్డగా ఉన్నప్పుడు వాడుతూ ఉండేది. ఇప్పుడు యోమిక బుడ్డగా ఉంది కదా, యోమికతో ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి లో బయట ఎండ చూసారు ఎలా ఉందో, ఎంత దారుణంగా ఉంది చూసారు ఎండ, చాలా దారుణంగా ఉందండి. ఎంత వెలుగుందో చూసారా. నేను సిటీలో ఉన్నప్పుడు ఇంత వెలుగు పెద్దగా చూడనండి, పెద్దగా బయటికి రాము కదా సిటీలో ఉంటే. మనము ఇట్లా బయటకు వచ్చి ఆరు బయట ఉండడానికి కూడా అవ్వదు. బయటికి వెళ్తే చాలు కాళ్ళు మంటలు పుడుతున్నాయి. అది ద- యోమిక వచ్చింది, నేను ఎటు పోతే అటు వస్తుందండి అసలుకి. క్లౌడ్ చూసారు ఎంత బ్లూ కలర్లో ఉందో, చాలా బాగుంటుంది. సో ఇంకా మా ఇంటి దగ్గర అయితే, ఈ మా ఇంటి దగ్గరనే కాదు, ఇక్కడ ఎవరి ఇల్లు అయినా ఎవరి లైఫ్ స్టైల్ అయినా ఇలానే ఉంటదన్నమాట. బాగుంటది, కాకపోతే ఇంట్రెస్టింగ్గా ఉంటది, అంటే స్వచ్ఛంగా ఉంటదన్నమాట. జనాలు ఎట్లున్నా కానీ జనాలు ఎప్పుడు ఒకేలాగా ఉండాలని అయితే మనము అనుకోం కానీ, బట్ కాకపోతే ఎ- ఎక్కడ చూసినా గ్రీన్గా కనిపిస్తూ ఉంటది మనకి. ఏ సిటీలో ఇది కనిపించదు. నాకు సిటీలో ఉండి ఉండి ఒక్కసారిగా ఇక్కడ వచ్చేసరికి, అది అందులో చాన్నాళ్ళ తర్వాత వచ్చాను నేనేదో ఒక నెల రెండు నెలల తర్వాత కాదు, చాన్నాళ్ళ తర్వాత వచ్చానండి ఊరికి. ఇంక ఊరికి వచ్చానంటే ఎక్కడికి కదలనండి, ఇంట్లోనే ఉంటా అనమాట. ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటాను. మన వీడియోస్ వీడియోస్ అప్లోడ్ అయిపోతూ ఉంటాయి కానీ వీడియోస్ కూడా ఒక్కోసారి నాకైతే అస్సలు పెట్టబుద్ధి కాదండి. అబ్బా చేయకపోతే ఎలాగా, <chuckles> ఇంకెట్లాగ ఇంత బద్ధకంగా ఉంటే ఎట్లాగా మరి అని చెప్పి చేస్తూ ఉంటాను. కానీ లేకపోతే అన్నీ పక్కన పడేసి ప్రశాంతంగా ఆహ్, తింటా, మా అమ్మ వండి పెడతా ఉంటది, తింటా, పడుకుంటా, ఇలా ఉండాలనిపిస్తుందండి. కానీ ఎప్పుడూ కాదు, <chuckles> గగన్ని యోమిక గిచ్చిందనమాట, రక్కి పెట్టిందండి. గా మా ఇంట్లో అమాయకుడు ఎవరు అంటే గగన్ అనమాట. యోమిక రాకాసి, మామూలు రాకాసి కాదండి. మా ఇంటికి వస్తే చాలు నాకు బుగ్గలు వస్తాయండి. <chuckles> మా ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు నేను కొంచెం బొద్దుగా రెడీ అయ్యి వెళ్తానమాట. ఎందుకంటే అక్కడ ఇక్కడ చూసారా నాకు చెమటలు చూసారా ఎలా ఉన్నాయో.
ఏందంటే నేను కాసేపు అక్కడ వంటగదిలో కూర్చోన్నా. అక్కడ మనకి హైదరాబాద్‌లో అలవాటైపోయి, హైదరాబాద్‌లో మనకి ఇంత ఎంత ఎండ ఉండదండి. ఇక్కడికొచ్చిన తర్వాత ఇంత ఎండ ఉండేసరికి మా అన్నయ్యని అక్కడ ఓపెన్ చేయరా, డోర్ ఓపెన్ చేయరా, ఏసీ ఇటు వస్తది, ఏటి ఏసీ ఇటు వస్తది అని చెప్పి వాడిని అడుగుతున్నా అనమాట. సో, ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ చూడండి. ఇంకేం లేదండి. ఇంక ఇక్కడికొస్తే ఇంక నేను ఇంకేదో ఒకటి ఇంక నాన్ స్టాప్ అనమాట. ఖాళీ ఏమి ఉండదనమాట. నోటికి పడుకోవడానికి అట్లాగా ఇంకా నాన్ స్టాప్ అట్లా ఫ్రీగా ఉంటాననమాట. చాలా ఫ్రీగా ఉంటానండి. అంటే నాలుగైదు రోజులు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాను మా ఇంట్లో అది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మాకు మల్లెపూల చెట్టు ఉందండి. ఆ మల్లెపూల చెట్టుని మా అమ్మ ఇక్కడ పువ్వులు ఇవన్నీ కోసుకొని కట్టుకుంటూ ఉంటదనమాట. మీకు మల్లెపూలు చూపిస్తాను ఉండండి. మా చెట్టుకి కాచే మల్లెపూలు చాలా బాగుంటాయి. మంచి స్మెల్ వస్తాయి. పెద్ద పెద్ద మొగ్గలండి. మా పల్లెటూరులో ఏంటంటే సాయంత్రం అయ్యేసరికి చెట్టుకు మల్లెపూలు పూస్తాయి. జడలేసుకొని చాలామంది మల్లెపూలు పెట్టుకుంటారనమాట. ఇది చాలా బాగా నచ్చుతుందండి నాకైతే. ఇక్కడ మా నాన్న వచ్చేసి రంగులు వేసుకుంటున్నాడు చూడండి. మా నాన్న పని మా నాన్నది. ఈరోజు మా నాన్నకి హాలిడే, పని అయితే లేదండి. రోజు వర్క్కి వెళ్తూ ఉంటాడు. మా నాన్న బాగా కష్టపడుతూ ఉంటాడండి. సో ఇంక ఇక్కడ చూసారా మీరు, ఆయన పాటికి ఆయన ఇది మామూలుగా కూలోళ్ళకి ఇస్తే ఖచ్చితంగా రోజుకు ఒక వెయ్యి రూపాయలు అట్లా తీసుకుంటారు. ఇంక మా నాన్న వేసుకుంటూ ఉంటాడు. ఖాళీ ఉన్న ఖాళీగా ఉన్నాడు కదా, సో అందుకు మా నాన్న బాగా కష్టపడుతూ ఉంటాడు. చాకిరీ ఎక్కువ చేస్తాడండి మా నాన్న. మా నాన్న ఇంతకుముందు ఎంత రంగు ఉండేవాడు తెలుసా, చాలా కలర్ ఉండేవాడండి. ఇంత నల్లగా అయిపోయాడంటే, అంటే మనయ్య నేను రంగు, మా అమ్మ చూస్తే అంత రంగు కూడా కాదు, మీకు అర్థమై ఉంటుంది. సో మా నాన్న ఎక్కువగా ఎండలో వర్క్ చేయడం వల్ల బాగా నల్లగా అయిపోయాడు. ఇంతకుముందు బాగా రంగు ఉండేవాడండి, చాలా రంగు. మా నాన్న రంగే మా అన్నయ్యకి నాకు వచ్చిందనమాట. లేకపోతే మేము కూడా నల్లగానే ఉండేవాళ్ళం. బాగా ఎర్ర ఎరుపు రంగు అంటారు చూసారా, ఎరుపు రంగు మా నాన్నది. సో ఇంక ఇక్కడ మా ఇంటి చుట్టుపక్కల చూపిస్తూ ఉంటాను చూడండి. మునక్కాయ చెట్టు, ఇక్కడ అరటికాయ చెట్టు అన్నీ రేపొద్దున చూపిస్తానులేండి. ఆ దొడ్లో ఏమున్నాయి ఏంటి ఇదంతా కూడాను. ఇంతకుముందు కూడా చూపించాను కదా, ఏమన్నా మా నాన్న హార్వెస్ట్ అదంతా చేస్తే అసలు ఎట్లాగా అంటే మా ఇంటి సరౌండింగ్స్ ఎలా ఉంటుంది ఏంటి అని కూడా చూపిస్తున్నాను చూడండి. మా నాన్న ఎంత ఇంట్రెస్టింగ్ వేసుకుంటున్నాడో. నేను నా నేను కూడా హెల్ప్ చేస్తాను నాన్న అని చెప్తున్నాను అనమాట. వద్దులే అమ్మా నువ్వు వేయలేవులే పో అమ్మా అని చెప్పి చెప్తున్నాడు. ఏ పని పెద్దగా చేయనివ్వరండి. అంటే ఏ ఏదో డబ్బులుండా డబ్బులుంటేనే వాళ్ళు సుఖాలు అనుభవిస్తారని నేను చెప్పను. కానీ డబ్బులు లేకపోయినా మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఇది మాత్రం కరెక్ట్గా చెప్తానమాట. ఇంక ఇక్కడ ఈ బుజ్జిది వచ్చేసి చాలాసేపు నిద్రపోయిందండి. ట్రైన్లో నిద్రపోనంత ఇది ఇక్కడైతే పడుకుంది. నేను కూడా అంతే, ట్రైన్లో సరిగ్గా నిద్రపోలేదు కదా, వచ్చిన దగ్గర నుంచి టైం దొరికినప్పుడల్లా కూడాను నిద్రపోతానే ఉన్నాను అనమాట ప్రశాంతంగా. సో ఈసారి మాత్రం నా ట్రిప్ మంచి ప్రశాంతంగా అయితే జరిగింది. నేను ఇప్పుడు వచ్చి టూ డేస్, నిన్న మార్నింగ్ వచ్చాను, ఈరోజు సాయంత్రం, ఇప్పుడు వచ్చి టూ డేస్ అయింది. ఇంకా ప్రశాంతంగా అట్లా నిద్రపోతున్నాను అనమాట.
సో మా నాన్న వేస్తా వేస్తా ఎంత దూరం వెళ్ళాడు చూడండి, రంగులు వేసుకుంటా పైకి వెళ్ళిపోయాడు. సో మా అన్నయ్య వచ్చి అంటున్నాడు అనమాట, కొంచెం పెందలాడి స్టార్ట్ చేయాల్సింది, ఇప్పుడు చీకటి పడిపోయింది, ఇంకేం వేస్తావులే ఇంకా ఆపేయ్ అని చెప్పి మా నాన్నతో చెప్తున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య గురించి అడుగుతున్నారు చాలామంది. మా అమ్మ వచ్చేసి ఏమో ఇక్కడ అంట్లు కడుక్కుంటుంది. కొంచెం ఎండగా ఉన్నప్పుడు కాళ్ళు అవి కాలుతూ ఉంటాయి కదా, సో మీరేం చేయరా అంటే నేనేం చేయనండి, ఇక్కడికి వస్తే ప్రశాంతంగా కూర్చుంటా. ఈ ఫైవ్ డేస్ ఫోర్ డేస్ ప్రశాంతంగా కూర్చుంటా. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధి తదప్రదం మనం ఇంకా హైదరాబాద్కి వెళ్ళిపోతాం పిల్లల్ని అది తీసుకొని. ఇంకొచ్చేసి మా అన్నయ్య గురించి అడుగుతున్నారు కదా చాలామంది, మా అన్నయ్య యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాడా లేదా, సో ఏంటదంతా. సో మా అన్నయ్య ఇప్పుడు బిజీగా ఉంటున్నాడు అండి, జాబ్ చేసుకుంటున్నాడు కదా, వర్క్ ఫ్రమ్ హోమే, సాఫ్ట్వేరే. బిజీగా ఉండడం వల్ల యూట్యూబ్ ఛానల్ అంతా ఇదిగా ఏమైతే రన్ చేయట్లేదు, చాలా వరకు రన్ చేయట్లేదు, వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు. పెడతాడేమో అంటే వాడికి కొంచెం పీస్ఫుల్ దొరికిన తర్వాత పెడతాడేమో, నాకైతే తెలియదు. కానీ అంటే ఈ మధ్య అయితే పెట్టట్లేదు. అడిగితే నాకు ఇప్పుడు కుదరటం లేదనే చెప్తున్నాడు. కానీ ఇంకెప్పుడు పెడతాడో మరి. అంటే మనీ పెడితే దానికి ఒక ప్రాసెస్ ఉంటుందన్నమాట. దానికి స్క్రిప్టులు రాసుకోవడం, గ్యాడ్జెట్స్ గ్యాడ్జెట్స్ గురించి కదా ఎక్కువ, ఫోన్ల గురించి, వాషింగ్ మిషన్స్ అంటే టెక్ టెక్నాలజీ గురించి ఉంటుంది మా అన్నయ్యకి. సో చేతికి రంగైందంట మా నాన్న చూసుకుంటున్నాడు, కడుక్కోవడానికి వెళ్తున్నాడు అనమాట. ఇప్పుడు మా చెట్టుకి పూసిన మల్లెపూలు చూపిస్తున్నాను చూడండి, బాగున్నాయి కదా. అంటే ఈరోజు పూసినవి ఒక ఇరవై ముప్పై పువ్వులు అయితే వస్తాయండి. ఈ పువ్వులు తీసేసుకొని చక్కగా గుచ్చుకొని చక్కగా తల్ల పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు హ్యాపీగా. అంటే ఎంత మంచి స్మెల్ వస్తాయంటే భలే ఉంటుందండి. చెట్టుకు వదిలేసినా కానీ చా ఆ సరౌండింగ్స్ అంతా కూడాను చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. తప్పకుండా మల్లి చెట్టు ఒకటి మాత్రం వేసుకోండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళ ఇళ్ళలో అందరి ఇళ్ళల్లో ఉంటుందండి. మీరు కూడా ఒకటి వేసుకుంటే. కానీ పూల చెట్లు ఎప్పుడైనా కుండీల్లో కంటే కిందనే బాగా మొలుస్తూ ఉంటాయండి. మల్లి చెట్టు ఏంటంటే బాగా దానికి స్పేస్ ఉండాలన్నమాట. అటు ఇటు కర్రలు బాతి, దానికి పందిరేసి పందిరి నిండా అల్లిచ్చి. మాకు ఇక్కడ మల్లెపూల చెట్టు ఉంది, అలానే సన్నజాజి చెట్టు. సన్నజాజులు కూడా మంచి వాసన వస్తాయండి, నా ఫేవరెట్ అనమాట సన్నజాజులు కూడాను. సో ఇదండి మా పల్లెటూరు వాళ్ళ లైఫ్ స్టైల్ ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, take care.